సోదరులకి ఇవాళ మనం జక్నాలపల్లి గ్రామంలో ఉన్నాము. రైతు రాజు అనే రైతు దగ్గర ఉన్నాము. ఈయన సేఫ్జిన్ కంపెనీకి సంబంధించినటువంటి సారథి అనే మొక్కజొన్న విత్తనాన్ని తీసుకొచ్చి రావడం జరిగింది. ఇవాళ హార్వెస్ట్ డేకు దగ్గరలో ఉంది. సో దీని యొక్క ముఖ్య లక్షణాలు మనం చూసుకున్నట్లయితే ఇది ఇక్కడ చూసుకోవచ్చండి. దీని కాండము బలంగా ఉండడం వలన ఇక్కడ నీకు ఇప్పుడు వచ్చే గాలి దుమారాలకు కింద పడిపోదు. సో ఇది 3 నుంచి 4 గెనుపల మధ్యలో ఈ కాబ్ రావడం అంటే ఈ మొక్కజొన్న గడే రావడం వలన ఏమవుతుందని అంటే నీకు గాలి దుమారాలకు కింద పడిపోదు. ఇంకా మరీ ముఖ్యంగా దీని ముఖ్య లక్షణాలు ఏంటంటే వైరస్ టాలరెన్స్ అంటే విల్ట్ రెసిస్టెన్స్ బాగా ఉన్నది దాంట్లో. సో ఇంకా మరీ ముఖ్యంగా రైతులను పిప్పి పీడిస్తున్నది ఏంటంటే కత్తెర పురుగు బాగా ఉంది. సో ఇది కత్తెర పురుగును కూడా కొంతవరకు ఒక 10-15 రోజుల వరకు, 15 రోజుల వరకు ఈ కత్తెర పురుగును కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. అదే మరీ ముఖ్యంగా రైతుకు ఇదేంటంటే మొక్కజొన్న విత్తనాలు మనం చూసుకున్నట్లయితే గింజ కలర్ బాగా రావాలి. ఇది గింజ మనకు ఒక దానిమ్మ గింజలు తీసుకొని ఒక బౌల్లో పోస్తే ఏ విధంగా అయితే ఉందో అలా గింజలు రావడం జరిగింది. ఇది సన్న బెండును కలిగి ఉన్నది. సన్న బెండుతోటి నీకు ఇక్కడ వరుసలు చూసుకున్నట్లయితే 16, 18, 20 వరుసలు కూడా రావడం జరిగింది. సో ఇలా రావడం వలన మనకేమవుతుందనంటే రైతుకు మరింత లాభాలు ఎక్కువగా అంటే దిగుబడి కూడా ఎక్కువ రావడం జరుగుతుంది. ఇక్కడ ఇది వానాకాలం పంట. ఈ వానాకాలం పంటలో కూడా ఇది దాదాపు 35 నుంచి 40 క్వింటాల వరకు కూడా దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ రైతు. ఎందుకంటే ఇక్కడ కనిపిస్తుంది మీకు ఈ గింజ కూడా ఏంటంటే మిల్లర్ కొనడానికి ముఖ్య లక్షణాలు ఏంటంటే గింజ పలకబడి ఉండడం వలన నీకు తొందరగా ఆరుతుంది, మిల్లర్ కూడా తొందరగా కొంటాడు. సో దీని యొక్క ముఖ్య లక్షణం సన్నబెండు కలిగి ఉండడం వలన, ఒరిపిడిలు ఎక్కువగా ఉండడం వలన మరింత లాభాలకు ఆస్కారం ఎక్కువగా ఉంది. ఇంకా ఏంటంటే అధిక రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది కాబట్టి రైతులకు కూడా తక్కువ పెట్టుబడితోటి ఇది ఎక్కువ లాభాలను గడించవచ్చు. ఇంకా మరీ ముఖ్యంగా చూసుకోవచ్చండి, ఇది హార్వెస్ట్ డే అవుతున్నది ఇప్పుడు. ఈ 5 రోజుల్లో హార్వెస్ట్ డే చేస్తాడు. సో దాదాపుగా ఈయనకు 35 నుంచి 40 క్వింటాల వరకు గ్యారంటీగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ కాబు ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది. సో కాబట్టి రైతులు ఇలాంటి రకాలను ఎంచుకొని మరింత లాభాలు గడించాలి. ఇది సింగిల్ క్రాస్ అనే మక్కాలు అంటారు దీన్ని. ఇంకోటి ఏంటంటే దీన్ని 120 రోజుల పంటకాలం ఇది. సో రబీ మరియు ఖరీఫ్ రెండు పంటలకు కూడా అనుకూలమైన రకము, రెండు కాలాలకు అనుకూలమైన రకం కాబట్టి పంట కూడా దిగుబడి బాగా వస్తుంది. అన్ని రోగాలను తట్టుకుంటుంది, విల్ట్ రెసిస్టెన్సు, తర్వాత కత్తెర పురుగును బాగా తట్టుకుంటున్నది కొద్ది వరకు. కాబట్టి ఇలాంటి రకాలను ఎంచుకొని ఇప్పుడు నెక్స్ట్ వచ్చే రబీకి పెద్ద మొత్తంలో రైతులు ఈ సారథి అనే సేఫ్జిన్ కంపెనీ వారి సారథి అనే రకాన్ని ఎంచుకొని మరిన్ని లాభాలను గడించాలని కోరుకుంటున్నాం. Thank you.